నమస్కారం. ఏంటయ్యా?
నా జన్మ ధన్యమైంది సార్, నా జన్మ ధన్యమైంది. అన్నగారిని చూశాను ఆ రోజుల్లో, బాబు గారిని చూసాను. జన్మ ఇంకా నాకు ప్రాణం ఉంది.
సంతోషం దొరికారా?
నాకు
చాలా సంతోషంగా ఉంది సార్ మిమ్మల్ని
చాలా సంతోషం అమ్మా.
లోకేష్ బాబు గారు కూడా కార్యకర్తలు నేను నిలబడతాను.
చూసినందుకు.
మొన్న ఆయన చనిపోయినప్పుడు స్టేట్మెంట్ చాలా సంతోషం వేసింది నాకు.
యా.
కాకపోతే ఇదిగో సార్, ఈ కాలు తీశారు, ఈ పాదము ఈ యాక్సిడెంట్ అయింది సార్.
ఎట్లా ఏమైంది?
అంటే షుగర్ ఉంది నాకు.
యాక్సిడెంట్.
యాక్సిడెంట్ అయితే మోకాల దాకా తీశారు. మనం 2 సంవత్సరాలు మనం తమరు గెలిచే ముందు సార్ నేను సంతోషంగా తిరిగాను కూడా ఆ రోజుల్లో. అయితే తర్వాత పడిపోయా. రిజల్ట్ వచ్చిన సంతోషం కూడా ఎన్ఆర్ హాస్పిటల్. తర్వాత ఈ కాలు పైలేరే ఉంది సార్. ఇది ఒక్క కాలు మీద నడవటంలో బాగా కొంచెం ఇబ్బంది అయిపోయింది సరే.
ఫైలేరియా అదే.
జీవనోపాధి తమరు అప్పుడు ఇచ్చారు. తర్వాత 4 సంవత్సరాలు నన్ను ఏడిపించేశారు యథార్థంగా దైవ సాక్షిగా. అయితే తమరి దృష్టికి ఇవాళ బాబా గారు దేవుడు వెంకటేశ్వర స్వామి పంపించారు అనుకుంటారు.
ఇప్పుడే నాన్న తప్పకుండా చేద్దాం.
చాలా సంతోషం నాకు.
ఇంకా వాళ్ళు ఏం చేస్తున్నా ఇప్పుడు ఇక్కడ?
ఇల్లు లేదు సార్. ఏ సార్, ఈ ప్రస్తుతానికి అమ్ముతున్నాను పౌచ్.
ఇప్పుడు ఎక్కడ నుంచి తెస్తారు ఇవి?
ఇక్కడ మన వంటంలో వస్తారు సార్, ఈ మద్రాసు మార్కెట్ నుంచి వస్తాయి.
ఇక్కడ లోకల్గా తయారు చేయలేకపోతున్నారా?
లోకల్ తయారు చేసిన వాళ్ళు వాళ్ళు అమ్ముకుంటున్నారు సార్. మాకు ఇట్లా అంటే అది తక్కువ తయారు చేసి తక్కువ అమ్ముకుంటున్నారు.
మీకేంటి లేదా?
మాకేంటంటే మేము ఎక్కువ 10 మంది కలిసి తెచ్చుకుంటాం సార్. మా ఆవిడ సార్, మేము కూడా చదివారు.
నమస్కారం అమ్మా.
మా మనవరాలకి మీ దయ వలన అమ్మ దీవెన వస్తుంది. మాకేమో చక్కగా ఈ గ్యాస్ వస్తుంది. ఇప్పుడు ఈ GST మూలాన నాకు నెలకు 1000 రూపాయలు మిగులుతాయి సార్.
నెలకు 1000 రూపాయలు అవుతుందా?
ఎలాగంటే సార్, మెడిసిన్ 2000 కాదు, మన 1500 అయింది. అంతకుముందేమో ఎచ్ఎల్కి 2000 అయ్యేది, మన 1600 అయింది, 400 ఒక 500. గ్యాస్ బండ ఊరికే ఫ్రీగా ఇచ్చారు. అది మీ పేరు చెప్పుకొని ప్రస్తుతానికి.
కొంతవరకు అన్నీ సెట్ అవుతున్నాయి, మంచిదని.
అయితే కాబట్టి ఇంటి అద్దె కట్టుకో చాలా అదొకటి జీవనోపాధి ఇది ఉంది సార్.
ఇల్లు ఒకటి కావాలి.
అయ్యా నేను
ఏంటమ్మా మీరు ఎక్కడ?
నమస్తే సార్, చాలా సంతోషంగా ఉంది సార్.
సేల్స్
యాక్చువల్గా మార్కెట్కి వచ్చాం సార్, ఇది తీసుకుందాం దీపావళి పర్చేస్ అని చెప్పి. సార్ వాళ్ళు బ్లాక్ ఇచ్చి అక్కడ బ్లాక్ చేయం సార్ వస్తున్నారని చెప్పి మేము అసలు ఎంత హ్యాపీగా ఉంది సార్.
చాలా అసలు మాకు చాలా హ్యాపీ,
ఎంత మంది వెళ్ళిపోయారు, బట్ మాకు ఈ రోజు ఇంత అవకాశం
చాలా సంతోషంగా ఉంది సార్.
అదృష్టం దీపావళి
దొరుకుతుంది అనుకోలేదు సార్.
ఓకే అమ్మా, గుడ్.
మీతో పాటు ఎమ్మెల్యే
ఈ GST మొత్తం కూడా పంచిపెట్టాం సార్.
Deepavali
మీకు అందరికీ దీపావళి శుభాకాంక్షలు అమ్మా.
మీ చేతులతో
Thank you sir, thank you.
దీపాలు కాదు సార్,
మాకు ప్రమిదలు వేయండి సార్.
ఇప్పుడు ఇంట్లో పెడుతున్నారా?
పెడతాం సార్ ఫుల్గా.
పెడుతున్నాం సార్, మట్టి దీపాలే సార్.
మాకు దీపావళి అంటే
మీరు కాకుండా అందరూ పెడుతున్నారా? మీరు
అందరూ
పెడతారు పెడతారు
కొంతమంది అందరూ పెడతారా
పెడతారు సార్.
పెడతాం సార్,
దీపావళికి మాత్రం?
మంచి సెలబ్రేషన్ సార్.
బాగా పెడతాం
ఈ రోజు అసలు ముందు రోజు మిమ్మల్ని చాలా హ్యాపీగా ఉంది సార్.
చాలా సంతోషమా.
చాలా మాకు అసలు నాకు జన్మ ధన్యమైంది అన్నగారి తర్వాత మనం
సార్. మీతో ఇలా మాట్లాడుతూ
ఓకే దొరికారు, చాలా సంతోషం.
చూస్తుంటాం. తమరి దయ నా ఎందుంది చాలా.
నేను రాసుకున్న అవి మూడు చేస్తాం, చేద్దాం.
అలాగే సార్.
Thank you so much sir.
Okay అమ్మా, మంచిదమ్మా, సంతోషం అమ్మా,
Thank you so much sir.
thank you, thank you sir.
సంతోషం అమ్మా. నమస్తే అమ్మా. ఏమ్మా బాగున్నారా? నమస్కారం. నమస్కారం.
Happy Diwali sir.
Happy Diwali అమ్మా, హ్యాపీ దివాళీ.
GST తగ్గించి మమ్మల్ని చాలా సంతోషపరిచారు.
Sir happy
వద్దు, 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 వద్దు. ఆయిల్ వేసావమ్మా దీంట్లో? ఆయిలేనా?
Sir, water system sir, water పోస్తే వెలిగిద్ది. Water system sir, water sir water.
water పోసి వెలిగిస్తారా? ఎంత టైం ఉంటుంది?
అరగంట ఉంది సార్.
అరగంట. ఎంత దీని రేట్ ఎంత?
బాక్స్ కార్ వస్తాయి సార్, 150 రూపాయలు.
150 రూపాయలమ్మా. ఇది కొంటున్నారా అందరూ?
కొంటున్నారు సార్, దివాళీగా సార్, అందరూ కొంటున్నారు.
అందరూ కొంటున్నారు. ఎన్ని తెప్పించావమ్మా?
ఒక 500 తెప్పించుకున్నాం సార్.
ఎక్కడ తెప్పించావమ్మా ఇవన్నీ?
ఇవన్నీ మనకి వేరే రాష్ట్రం నుంచి వస్తుంటాయి సార్, మనకి ఇక్కడ తయారు లేదు.
ఇక్కడ తయారు చేయడం లేదా?
Wholesale market sir.
Okay అమ్మా.
మీ యొక్క ఆధ్వర్యంలో అందరం కూడా కలకలగా చలచలగా అందరం చక్కగా ఉన్నాం సార్. GST తగ్గించారు, మా పేదలకు ఎంతో శుభకార్యంగా అందంగా ఉంది, చాలా సంతోషం సార్.
అన్నీ మంచిగా బాగా జరుగుతున్నాయి కదమ్మా ఇప్పుడు అన్నీ.
సూపర్ సార్, సూపర్ 6 కూడా సూపర్ ఉన్నాయి sir.
Thank you అమ్మా, thank you అమ్మా, thank you. Happy Diwali, happy Diwali అమ్మా. దీపావళి శుభాకాంక్షలు అమ్మా. నమస్కారం అమ్మా, thank you అమ్మా. నమస్కారం అమ్మా, నమస్కారం బ్రదర్, బాగున్నారా? Thank you,
మీరు మాకు ఆదర్శం సార్.
thank you అమ్మా, thank you, very nice,
Thank you sir.
thank you. నిన్నే అమరావతి CRD office తయారు చేసాం,
మీ ఆధ్వర్యంలో సార్. మీకు ధైర్యంగా ఉన్నామంటే మీ కారణం. మా పిల్లలు భవిష్యత్తు బాగుండాలి సార్.
బాగుంటుంది,
ఎక్కడెక్కడ చదువుకొని ఎక్కడెక్కడికి వెళ్ళిపోతున్నారు సార్ మన పిల్లలు.
చాలా బ్రహ్మాండంగా ఉండి చేద్దామమ్మా.
Thank you sir.
Thank you.
నమస్కారం అండి.
ఏంటి బ్రదర్?
నేను పాపులర్ సుమారు పిచ్చయ్య గారి అబ్బాయినండి, చుక్కపల్లి పిచ్చయ్య గారి అబ్బాయిని.
ఓ మీరా? అచ్చా,
గతంలో కూడా మిమ్మల్ని కలిశాను. నాన్నగారు చనిపోయినప్పుడు మీరు మా ఇంటికి కూడా వచ్చారు సార్.
అవునవునా, నాకు ఐడియా ఉంది.
మీరు వెంకటేశ్వర యూనివర్సిటీలో చదువుకున్నప్పుడు మా షాపులో కూర్చుంటుండేవారంట అప్పుడప్పుడు, మా వాళ్ళు చెప్పేవారు అనమాట.
అవును, అప్పుడు తిరుపతిలో షాప్ ఉండేది.
అవును సార్, మా మనవరాలు సార్ మిమ్మల్ని చూడటానికని వచ్చింది
ఏమ్మా గుడ్. ఏం చదువుతున్నావు?
Seventh class
7th class చదువుతున్నామ్మా. ఎక్కడ?
Delhi public school
Delhi public స్కూల్లో. ఓకే.
సార్. GST benefit అంతా పాస్ ఆన్ చేస్తున్నాం సార్.
ఇప్పుడు ఎంత ఉంది మనకు GST? మీకు ఎంత ఇచ్చారు? ఏ రేట్లో వస్తుంది?
ఇప్పుడు గతంలో 12% 18% ఉండేది సార్, దాన్ని 5% చేశారు. 18% ఉన్న 13% బెనిఫిట్ పాస్ ఆన్ చేస్తున్నాము బాక్సుల మీద అన్నిటి మీద వేసి 13% బెనిఫిట్ సార్. అదే 10% ఉన్నదాన్నేమో 12 ఉన్నదాన్నేమో 7% పాస్ ఆన్ చేస్తున్నాము.
5 చేశారు.
5 చేశారు.
ఏంటమ్మా మీరు అంత కొంటున్నారా? ఎక్కడమ్మా మీది?
విజయవాడ.
ఓకే, మరి నువ్వేం చేస్తావమ్మా?
నేను ట్రెజరీ డిపార్ట్మెంట్
పని చేస్తున్నామ్మా.
అకౌంట్.
ఇప్పుడు తగ్గినాయా రేట్లు?
అవునండి, తగ్గినాయి. అదే ఫెస్టివల్ కూడా కదా, GST తగ్గిన అడ్వర్టైజ్మెంట్స్ కూడా చూసాను. దాన్ని బట్టి పండగ కదా అని వచ్చాను.
అంటే అది సరే అమ్మా, మీరు కొంటున్నారు కదా, ముందుకి ఇప్పటికీ GST దేంట్లో దేంట్లో మీకు వ్యత్యాసం కనపడుస్తూ ఉంది? కొన్నారు కదా ఇప్పుడు ఈ మధ్యకాలంలో కొన్నారు కదా, ఏంటి మీ యొక్క
సరుకులు అవి సరుకులు లాస్ట్ మంత్ కొన్నప్పుడు 5,000 6,000 అలా అయ్యేది మాకు నెలవారీ. తర్వాత ఇప్పుడు 4,000 చిల్లర, 3,000 అలా అవుతుంది.
అంటే ఎంత బెనిఫిట్ ఉందమ్మా కుటుంబానికి?
మాకు అంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి అయితే మాకు సాటిస్ఫైడ్ అండి. మాకు 10K variation వస్తుంది, 2,000, 1,000 అలా వేరియేషన్ వస్తుంది కొనాలని.
ఓవరాల్గా నెలకి ఎంత ఖర్చు పెడతారు మీరు మీ కుటుంబం వీటన్నిటిపైన, కొనుగోలు పైన? 5,000 ఖర్చు పెడతారు. 5,000 ఖర్చు పెడితే ఒక 10% తగ్గితే 500 రూపాయలు మిగులుతుంది.
మొన్న ప్రీవియస్గా ఎల్ఐసి ప్రీమియం కట్టానండి. దాంట్లో 0% GST.
అవునమ్మా.
దాంట్లో
ఎల్ఐసి కట్టారా? ప్రీమియం కట్టారా?
అవునండి, ఈ నెల కట్టాను, లాస్ట్ మంత్.
ఎంత కట్టారు?
2,500 కట్టాను ఎవ్రీ మంత్. ఇప్పుడు 2,300 అలా పడుతుంది నాకు.
మీకు మామూలుగా 18% దాంట్లో
అవునండి, దాంట్లో 0% ఇన్సూరెన్స్.
చేశారు. అంటే 12%, 18% వచ్చింది. ఓకే.
0%కి మాకు బెనిఫిట్ అనిపిస్తుంది. మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి అయితే సాటిస్ఫైడ్.
Okay, good. నువ్వేం చేస్తావా?
రేణిగుంట నాది. అదే వీక్, అదే రేపు పండగ కదా సార్. నేను బాబుకి
హిందూ ఆఫీసులో పనిచేస్తారండి సార్, హిందూ పేపర్ ఆఫీస్.
హిందూ పేపర్లో చేస్తారా? ఇక్కడ విజయవాడ, తిరుపతిలో పనిచేస్తారా? రేణిగుంటలో పనిచేస్తావా? నువ్వేం చదువుతున్నావు ఏమ్మా? Ninth class. ఎక్కడా?
Saint John's.
ఇక్కడ చేస్తున్నా. ఓకే.
మనకి
మొన్న డిఏ కూడా తగ్గించారు కదా.
రండి. ఏమ్మా?
డిఏ రేట్స్ కూడా
చేసామ్మా, చేసాం, చేసామ్మా ఎంప్లాయీస్.
నుంచోమ్మా.
Thank you అమ్మా, మంచిదమ్మా. Thank you అమ్మా. నమస్కారం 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 నమస్కారం. రా రా రా.
ఒక్క ఫోటో సార్.
కరెక్ట్.
చాలా సంతోషం సార్.
నమస్కారం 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 అండి. నమస్కారం అమ్మా. అంటే బాగున్నావా? ఇవన్నీ అమ్ముతున్నావా? ఏమాత్రం అమ్ముతున్నావు?
రోజు 10,000 అలాగే సార్.
ఏమేమి అమ్ముతున్నావు?
ఏ ఫ్యాన్సీ సార్, చౌలీలు.
ఇంత మునుపు ఇవన్నిటికి మీద ట్యాక్స్ ఉండదా?
ట్యాక్స్ ఉండేది సార్.
ఇప్పుడు?
ఇప్పుడు పర్లేదు సార్.
ఓకే, ఇప్పుడు ట్యాక్స్ తగ్గింది.
తగ్గింది.
ఇప్పుడు ఇది క్యూఆర్ కోడా?
QR code sir.
ఆ?
అవును సార్.
ఎవరన్నా క్యాష్ ఎంతమంది అందరూ క్యూఆర్ కోడ్లు పెడుతున్నారా? ఎంతమంది చేస్తున్నారు?
అందరూ దీనికే సార్. అందరూ కొంతమంది క్యాష్ ఇస్తారు, కొంతమంది.
ఎంతమంది క్యాష్ ఇస్తున్నారు, ఎంతమంది ఇది చేస్తున్నారు?
మినిమం 100%లో 90% అమ్మో దీని ఫోన్పే కొడితే 10% క్యాష్ ఇస్తుంది.
10%కి వచ్చారు. నీకు కూడా ఈజీ అయిపోయింది.
సార్.
Thank you Rama, thank you.
Thank you.
ఏంటా ఏం చేస్తున్నారు?
ఎలక్ట్రికల్ దీపాలు పెడుతున్నాం సార్.
ఇప్పుడంతా ఎలక్ట్రికల్ దీపాలకు వచ్చేసారా?
అవును సార్.
అవి కూడా పెడుతున్నావా?
అవును సార్. ఇదైతే వాటర్ టచ్ చేస్తే కనుక లైట్ వెలుగుతుంది సార్.
ఎంత టైం వెలుగుతుంది?
8 అవర్స్ వెలుగుతుంది సార్. అంటే వన్ డే వాడుకోవచ్చు, లేదా రెండు కావచ్చు, బ్యాటరీ లెస్ వాడుకోవచ్చు.
8. ఇవి ఎన్ని గంటలు ఉంటాయి ఇవి?
సేమ్ అది కూడా 8 అవర్స్ ఉంటాయండి.
ఇవి కూడా 8 అవర్స్ ఉంటాయి.
కాకపోతే దీనికి బటన్ మోడల్ ఇచ్చారు, కొవ్వొత్తి మోడల్ ఇది. ఇదైతే కనుక దీపం మోడల్.
ఇది ఎంత కాస్ట్ ఇది?
ఇది 20 రూపీస్ పడుతుంది సార్ మనకి సేల్స్.
సేల్స్ 20 రూపాయలు. ఇది
ఇదైతే కనుక 12 రూపీస్ అమ్ముతున్నాం.
12 రూపాయలకి అమ్ముతున్నారు.
12 రూపాయలు అమ్ముతున్నాం సార్.
ఎక్కడి నుంచి తెప్పిస్తున్నారు ఇవన్నీ?
ఇవన్నీ మాకు వన్ టౌన్లో ఉన్నారు, లేదా కలిసికట్టుగా కూడా బొమ్మ నుంచి తెప్పించుకుంటున్నాం.
బొమ్మని తెప్పిస్తారు. ఏంటమ్మా, హ్యాపీ దీపావళి అమ్మా.
బాగున్నాం సార్. Same to you sir.
Deepavali శుభాకాంక్షలు.
Same to sir.
ఏం చేస్తారమ్మా మీరు?
మేము ఇప్పుడు ప్రజెంట్ ఇంట్లోనే ఉన్నాం సార్. ఇంటర్ అయిపోయింది.
ఇంట్లో ఉంటారు. ఇంటర్మీడియట్ అయింది. నువ్వమ్మా?
నాది కూడా ఇంటర్మీడియట్ అయిపోయింది.
ఇంటర్మీడియట్ అయిందమ్మా. పేరెంట్స్ ఏం చేస్తారమ్మా?
Mummy house wife sir, daddy auto
మీరమ్మా?
tea stall మాది. మా మమ్మీ హౌస్ వైఫ్. చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది లక్ష్మీ.
Thank you అమ్మా, thank you, thank you అమ్మా.
హ్యాపీ దివాళీ సార్.
ఇంకేంటా, ఇంకేంటి బాగున్నావా?
చెప్పండి సార్. బాగున్నాను సార్.
ఇంకేంటి చెప్పు, ఎన్ని రోజుల నుంచి చేస్తున్నావు వ్యాపారం?
అంటే మేము మా నాన్నగారు ఉండేవాళ్ళు, ఇప్పుడు నాకు వచ్చి 25 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నాను. అన్ని ఐటమ్స్ అనమాట. ఇప్పుడు దివాళీ కదా, మళ్ళీ రేపటి నుంచి టోపీలు పిల్లలకి, స్వెటర్లు, చలికాలం కదా అది. మళ్ళీ చలికాలం పోయిందంటే ఎండాకాలానికి టోపీలు కూడా అమ్ముతాం సీజన్ వారీగా.
అంటే సీజనల్గా ప్రతి ఒక్కటి చేస్తూ ఉంటాం.
ప్రతి ఒక్కటి అందరికీ అందుబాటులో ఉండే ఆ సీజన్స్.
ఏ సీజన్లో వీలైతే ఆ సీజన్ బట్టి.
ఇప్పుడు వరకు రెయిన్ కోట్లు అమ్మేవాళ్ళం కదా, ఇప్పుడు దీపావళి వచ్చింది, వర్షాలు తగ్గినాయి కదా,
మళ్ళీ ఇది అయిపోయిన దీపావళి అయిపోయినాక
స్వెటర్లు, టోపీలు పిల్లలకి వెచ్చగా ఉండడానికి ఇంటర్వేర్ ఐటమ్ అనమాట.
మళ్ళీ ఇది వస్తుంది.
అవునండి, అవి కూడా మిగులుతున్నాయి.
ఎన్నిసార్లు వ్యాపారం మారుస్తూ ఉంటావు వస్తువుల్ని?
అంటే సంవత్సరానికి 3 రకాల వ్యాపారం చేస్తున్నాను. ఇది పండగ ఫెస్టివల్ కదా, రాగి పండుగ వచ్చినప్పుడు రాఖీలు అమ్ముతున్నాము. అలా అవన్నీ 2 డేస్ వ్యాపారం అన్నమాట. ఈ 2 డేస్లో రాఖీలు అమ్ముతాము. అలా సీజనల్ వ్యాపారం సార్ మాది.
అంటే సీజనల్ వ్యాపారాలు చేస్తున్నమాట. సీజనల్ వ్యాపారాలు చేస్తే నీకు లాభమా నష్టమా?
నష్టమైతే ఏం లేదండి, అప్పటికప్పుడు తీసుకొచ్చి వ్యాపారం వస్తుంది.
ఏది మామూలు నీకు? అంటే మళ్ళీ దాన్ని నేర్చుకోవాలి కదా,
అది లేదండి, దానికి తగ్గట్టు అనమాట. ఈ సీజనల్ ఐటమ్ ఏంటంటే ప్రతి సంవత్సరం వాడుతున్నాము.
మళ్ళీ ప్రొక్యూర్మెంట్కి పోవాలి కదా నువ్వు, అంటే వేరే దగ్గర పోయి కొనుగోలు చేయాలి కదా.
అంటే ప్రతి ఒక్కరికి అవసరమైన ఐటమ్సే అమ్ముతున్నాం అనమాట. అందువల్ల ఇప్పుడు కస్టమర్కి ఇవన్నీ ఇప్పుడు రేపు అవసరం.
నువ్వే మంచి ష్రూడ్ బిజినెస్ మ్యాన్వి.
అవును సార్.
అంటే ఏ సీజన్లో ఏమేమి అమ్మాలి.
ఇది మనకి సీజన్ పండగ వచ్చింది కాబట్టి కంపల్సరీగా సీజన్ ఉందన్నమాట.
ఇప్పుడు GST వచ్చింది కదా, దీనివల్ల లాభం ఏంటి?
GST వచ్చిందల్లా అంటే కొంత ముందు 18 ఉండేది కదా, ఇప్పుడు కొంచెం తగ్గించారు. దానివల్ల ఇంకొంచెం తక్కువగా అమ్మగలుగుతున్నాం. ఇదివరకు కస్టమర్కి 20 రూపీస్ అమ్మేవాళ్ళం కదా, ఇప్పుడు 6 కలిపి 100కి ఇవ్వగలుగుతున్నాం. అంటే 5 కొంటే ఒకటి ఉచితంగా వస్తుంది.
కొంటున్నారు అందరూ.
నాకు కొంటున్నారు సార్.
GST వల్ల అన్నీ తగ్గాయి కదా ధరలు.
అవును సార్.
నిత్యావసర వాళ్ళకి చాలా తగ్గించారు సార్.
ఇప్పుడు రెండే రెండు స్లాబులు పెట్టాం.
అవునా సార్?
ప్రధానమంత్రి గారు ఒకటి 5%, ఒకటి 18%.
అవును సార్.
ఇక్కడవన్నీ 0%.
అవునండి, ఈ తిండి అవసరాలకు సంబంధించిన చాలా తగ్గించారు.
తగ్గించేశారు.
పాల మీద తీసేశారు.
అవును, పాల మీద తీసేశారు.
కొన్ని కొన్ని ప్యాకింగ్ ఐటమ్ మీద కూడా తీసేశారు అన్నమాట.
అది చేశారు, అవన్నీ చేశాం. మొన్నే ప్రధానమంత్రి గారు వచ్చారు, కర్నూలుకు వచ్చారు. చూసావా?
చూసానండి, ప్రోగ్రామ్ చూసాను.
చూసావా? దీనివల్ల లాభమా నష్టమా ఈ GST తగ్గించారు?
చాలా మందికి కూడా 10% తగ్గినట్టే సార్. ప్రతి ఐటమ్ ఇప్పుడు నిత్యావసర వస్తువులు 100కి 5 రూపాయలు తగ్గినట్టేగా. ప్రతి కస్టమర్కి కూడాను 100 రూపాయలు పాలకి GST 5 రూపాయలు ఉంటాయి. ఇప్పుడు తగ్గించారు. తగ్గించారంటే మాకు 5 రూపాయలు తగ్గినట్టేగా. ఇక వెహికల్స్ కొనుక్కునే EMIలో కూడాను 10% తగ్గింది సార్. ఇప్పుడు బైక్ కొనంటే దాదాపు 10,000 రూపీస్ తగ్గించారు సార్. మాలాంటి వాళ్ళు వెహికల్ కొనుక్కోవాలన్నా కూడా EMI ఇదివరకు కట్టాలి కదా, ఆ EMI వల్ల కూడా కొంచెం తగ్గింది. LIC policy మీద కూడా తగ్గించారు. ఇప్పుడు
హెల్త్ ఇన్సూరెన్స్ తగ్గింది, లైఫ్ ఇన్సూరెన్స్ తగ్గింది.
అంటే ఇదివరకు 100కి 18 రూపాయలు 12 రూపాయలు ఉండేది పడా, ఇప్పుడు అది కూడా తీసేశారు, 0.
ఓకే.
అంటే ఇంతకు ముందు నేను 10,000 కట్టిన దాన్ని ఇప్పుడు GST ద్వారా ఇంకో తగ్గింది.
గుడ్.
నమస్కారం.
I wish all the best అమ్మా. Thank you. Okay అమ్మా, thank you అమ్మా, thank you తల్లి. ఓకే అమ్మా, బాయ్. నమస్కారం. నమస్తే అమ్మా.